నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. అభివృద్ధి దిశగా అడుగులు ఎంమ్మెల్యే జిఎస్ఆర్. భూపాలపల్లి నియోజకవర్గంను అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని ఎంమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పేర్కొన్నారు. శాయంపేట మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారుల చెక్కులను ఎంమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్ల కొరకు రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం పేరిట అందిస్తున్నదని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత పాలకుల కంటే భిన్నంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాసేవ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇది ప్రజా ప్రభుత్వం అని తెలిపారు.
మహిళా సోదరిమణులకు మనం ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం. అదేవిధంగా ఈరోజు జీరో కరెంటు బిల్లు వచ్చే విధంగా మనం చెప్పిన మాట అమలు చేశాం. మూడవది, ఇది జీరో బిల్లే కాకుండా ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ అందించాం. పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని మీరు ఏ హాస్పిటల్ పోయినా ఉచితంగా వైద్యము చేసుకునే కొరకు అందించాం. ఐదవది, మీకు ఇంకా నాలుగైదు రోజుల్లో నిరుపేదలందరికీ కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లను, పూరి గుడిసెలు ఉన్నటువంటి ఇండ్లను కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు లక్షల ఇండ్లను కూడా ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా రైతాంగానికి రెండు లక్షల పంట రుణం ఆగస్టు పదిహేను లోపు మీ క్రాప్ లోన్లు తీసుకున్నటువంటి పంట రుణాలన్నీ కూడా మీ ఖాతాల్లో రుణాలు రెండు లక్షల వరకు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలను కూడా మాఫీ చేయబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, రైతాంగానికి కూడా ఈరోజు పండించిన పంట ఏదైతే ధర కూడా సన్న వడ్లు, ఈరోజు దొడ్డు వడ్లు పెడితే ఆ దొడ్డు వడ్లను మనం పండిస్తే కొన్న తర్వాత రేషన్ షాపులకు దొడ్డు బియ్యము ఇంట్లో వండుకోలేక బయట బయటోడు వచ్చి దళారు వచ్చి ఐదు రూపాయలకు ఆరు రూపాయలకు కొనుక్కొని ముప్పై రూపాయలకు బయట అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఆ ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి సన్న ధాన్యాన్ని పండించాలి, మనం రేషన్ బియ్యం కూడా మీకు మీ కార్డు మీద ఇరవై ఐదు కిలోలు మీకు సన్న సన్న బియ్యాన్ని కూడా ఇవ్వబోతున్నాం. పాఠశాలలో కానీ హాస్టల్స్లో కానీ సన్న బియ్యం ఇస్తే మరి దళారీ వ్యవస్థ పోతుందనే ఆలోచనతోని కూడా ఈ ప్రభుత్వం సన్న బియ్యము ఇవ్వబోతున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.